హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానెల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో ముల్కి శ్రీవెంకటేశ్వర శ్రీఉగ్ర నృసింహస్వామివార్ల ఆలయం గురించి తెలియచేస్తున్నాము. శ్రీ వెంకటేశ్వర శ్రీఉగ్ర నృసింహస్వామివార్ల ఆలయం కర్ణాటక రాష్ట్రంలోని దక్షిణ కన్నడ జిల్లాలో మంగళూరు సమీపంలో నగరానికి ఇరవై నాలుగు కిలోమీటర్ల దూరంలో శాంభవి నది ఒడ్డున ఉన్న ముల్కిపట్టణంలో ఉంది. మంగుళూరు రైలు లేదా విమానంలో చేరి అచ్చటి నుండి టాక్సీలో ఆలయం చేరవచ్చును. ముల్కి అనే పదం వాస్తవానికి మూలికపుర నుండి ఉద్భవించింది. స్థలపురాణం ప్రకారం త్రేతాయుగంలో రామాయణంనందు రామరావణ యుద్ధంలో మూర్చిల్లిన లక్ష్మణునికోసం హిమాలయాల నుండి మూలికా పర్వతం తెచ్చు హనుమంతుడు ఈ ప్రాంతాన్ని లంకగా భావించి క్రిందికి దిగసాగేడు. కాని ఈ ప్రాంతం లంక కాదని గ్రహించి వెంటనే పైకి ఎగసి తన ప్రయాణం కొనసాగించాడు. హనుమంతుడు మ్రోయు మూలికల పర్వతం నుండి కొన్ని మూలికలు ఇక్కడ పడ్డాయని, అందువల్ల ఇక్కడ మూలికలు ఔషధ మొక్కలు పెరిగాయని ప్రజలు చెబుతారు. అందువల్ల ఈ ప్రదేశం ఔషధ గుణాల మూలాలకు మరియు మూలికలకు చాలా ప్రసిద్ధి చెందింది. అందువల్ల ప్రజలు ఈ ప్రదేశానికి మూలికపుర అని పేరు పెట్టారు. కాలగమనంలో మూలికాపురం ముల్కి అయినది. ముల్కి శ్రీ వెంకటేశ్వర ఆలయంలో వెంకటేశ్వరునితో పాటుగా శ్రీ ఉగ్ర నృసింహస్వామి దర్శనమిస్తాడు. నృసింహస్వామి ఉగ్రరూపంలో అష్టభుజాలు మూడు నేత్రాలతో ఒకపాదంతో నిలబడిన భంగిమలో దర్శనమిస్తాడు. శ్రీవెంకటేశ్వర ఆలయంలో ఉగ్రనృసింహుడు మహిమాన్విత దైవంగా ప్రసిద్ధి చెందాడు. ఒకే ఆలయంలో ఉన్న వెంకటేశ్వరుడు నృసింహుని దర్శనానికి వేలాది మంది భక్తులు వస్తారు. దైవకృప పొందినవారు తమ ఆశయాన్ని సాధిస్తారు. భక్తులకు కష్టాలు బాధల నుండి విముక్తి కలిగించు రక్షకుడు నృసింహుడు. శరణు కోరితే పాపాలను క్షమించి అనుగ్రహించు దైవం. ఉగ్ర నృసింహస్వామి విగ్రహాన్ని మంత్రాలయ రాఘవేంద్ర మఠం గురువు మరియు కుంభకోణం మఠాధిపతి శ్రీవిజయేంద్రతీర్థ స్వామీజీ హంపి పర్యటనలో ప్రతిష్ఠించారు. ఆలయాన్ని ముస్లిం పాలకులు నాశనం చేశారు. శ్రీవిజయేంద్రతీర్థ స్వామీజీ హంపి వీధుల్లో నడుస్తున్నప్పుడు ఒకపాము వారి మార్గాన్ని అడ్డుకొని ఆయనను బంజరుభూమిలోని బావివద్దకు తీసుకువెళ్ళింది. వారు తమ శిష్యులను బావిలో వెతకమని చెప్పగా వారు బావిలో శ్రీఉగ్ర నృసింహస్వామి విగ్రహం కనుగొన్నారు. విష్ణువు యొక్క పది అవతారాలలో భయంకరమైన అవతారమైన నృసింహ విగ్రహం మూడు కళ్లతోనూ ఒక కాలుపై నిల్చోని మడతపెట్టిన మరోకాలు తొడపై ఉన్న హిరణ్యకశిపుని ఉదరం రెండు చేతుల గొర్లతో చీల్చి, రెండు చేతులు హిరణ్యకశిపుని పేగులను పట్టుకుని రాక్షసుడి తల మరియు కాళ్లను రెండు చేతులతో పట్టుకుని రెండు చేతుల్లో శంఖాలు ధరించి కనిపించాడు. శ్రీ విజయేంద్రుడు కేరళలోని వరాహపురంలో శ్రీ భూవరాహ స్వామిని ప్రతిష్ఠించిన పిమ్మట వారికి కలలో నృసింహస్వామి తనకు ఆలయంలో నైవేద్యం శుభ్రత లభించడం లేదని తెలుపగా ఉగ్ర నృసింహ విగ్రహాన్ని నృసింహుడు నిర్దేశించిన దిశగా ప్రయాణించి పాదపనంబూర్ చేరుకున్నారు. దట్టమైన పొగమంచు కారణంగా ఆ ప్రదేశం చీకటిగా ఉండి దారి కనపడలేదు.
కాని ఆయన చేతిలో ఉన్న భగవంతుని విగ్రహం నుండి వెలువడిన కాంతిలో వారు ముల్కికి సురక్షితంగా చేరుకున్నారు. నృసింహస్వామిని మార్గశీర్ష శుక్ల పక్ష పౌర్ణిమ రోజు ప్రతిష్ఠించారు. నృసింహుడు ప్రతిష్ఠించబడిన రోజు ప్రతి సంవత్సరం ప్రతిష్ఠ పూర్ణిమగా జరుపుతారు. పాలు, నెయ్యి, పెరుగు, తేనె, చక్కెర మరియు లేత కొబ్బరితో నిరంతర అభిషేకం చేస్తారు. ఒక కుటుంబం అభిషేకం కోసం స్వామికి ఐదు లేత కొబ్బరికాయలను మాత్రమే ఇవ్వవచ్చని ఆలయ నిర్వహణ కమిటీ నిర్ణయించింది. శ్రీ వెంకటరమణ ఆలయం ముల్కి గౌడ సరస్వత్ బ్రాహ్మణుల జిఎస్బి కాశీమఠం, గోకర్ణమఠం, కైవల్యమఠం అను మూడు మఠాల నిర్వహణలో ఉంది. ఆలయాన్ని కాశీమఠాధిపతి నిర్వహిస్తున్నారు. మఠాధిపతి లభ్యం కానప్పుడు ఆలయ నిర్వహణ కమిటీ వారి అనుమతితో ప్రతిష్ఠ పౌర్ణిమ ఉత్సవాన్ని నిర్వహిస్తుంది. పోర్చుగీసు దురాగతాల నుండి సంస్కృతి మరియు సంప్రదాయాన్ని కాపాడటానికి గౌడ సరస్వత్ బ్రాహ్మణులు తమ స్వస్థలమైన గోవా నుండి పారిపోయి కర్ణాటక మరియు కేరళ పశ్చిమ తీరంలో స్థిరపడ్డారు. గోవానందు ఆలయాలు మరియు కేరళ యాత్రనందు పేర్కొనిన ఎర్నాకుళం, గోశ్రీపురం వెంకటేశ్వర ఆలయకథనాలందు ఈ సమాచారం తెలుపబడింది. గౌడ సరస్వత్ బ్రాహ్మణ కుటుంబాలలో సోయిరాభట్ట అనువారి కుటుంబం ముల్కినందు స్థిరపడింది. కుటుంబ పెద్ద తమ కులదైవం శ్రీ విట్లుని ప్రతిష్ఠించి ఆలయాన్ని ప్రారంభించారు. తరువాత శ్రీ విజయీంద్రతీర్థ ఉగ్రనరసింహుడిని ప్రతిష్ఠించారు. ముల్కినందు శ్రీ వెంకటేశ్వర ఆలయంలో ఉచిత భోజనం, వసతి సౌకర్యాలు లభ్యం కావు. కానీ హోటళ్లు, లాడ్జింగ్ అందుబాటులో ఉన్నాయి. ఆలయం ఉదయం ఎనిమిది గంటల నుండి మధ్యాహ్నం ఒంటిగంట వరకు, తిరిగి మూడు నుండి సాయంత్రం ఆరు వరకు తెరచి ఉంటుంది. మా యూట్యూబు ఛానెల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.